హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి ఏరియాను తీసుకురాబోతున్నానండి. ఇగో కనిపిస్తుంది కదా, ఇదే అండి డెవలప్మెంట్స్ ఉన్నటువంటి వెంచరు. ఇదంతా కూడా ఫామ్ ల్యాండ్స్ అండి. ఇక్కడ విల్లా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఈ వెంచర్ ఆపోజిట్ ఉన్నటువంటి వెంచర్నే మనము ఈ ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. ఇగో ఈ మనం చెప్పినటువంటి వెంచర్లో కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఇదే ఇది లాస్ట్ ఎండింగ్లో అవుతుంది కన్స్ట్రక్షన్ అంతా కూడా ఈ వెంచర్లో. ఈ వెంచర్లో వచ్చేసి H M D A venture, two hundred yards east facing అండి. ఇది మనకు ఫార్మా సిటీ నుంచి లేదా fourth city నుంచి మనకి ఎగ్జాక్ట్గా ఒక ఫైవ్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. అంటే హార్డ్లీ మనం ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్లో రావచ్చు ఇక్కడికి. ఇగో చూడండి, అదేవిధంగా మహేశ్వరం నుంచి కూడా ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉందండి. ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఇదే వెంచర్లో ఉందండి. ఇది two hundred yards east facing అండి. అండ్ ఈ టూ హండ్రెడ్ ఉంది అండ్ త్రీ హండ్రెడ్ యార్డ్స్ కూడా అవైలబుల్ ఉంది. అది వెస్ట్ ఫేసింగ్. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఈ వెంచర్కి సంబంధించింది. ఒకసారి చూడండి, ఇది ఇది H M D A venture, final approved ఉంది, అన్నీ ఉన్నాయండి. ఇది అర్జెంట్ సేల్ కాబట్టి స్పాట్ రిజిస్ట్రేషన్ కోసమే మనం ఈ ప్రైస్ చెప్తున్నామండి. సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ చెప్పడం జరిగింది. నెగోషియేషన్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మాత్రమే ఉంటుంది, ఎక్కువ నెగోషియేషన్ ఉండదు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి సార్. మనం ఇందాక చూపించినటువంటి కన్స్ట్రక్షన్ అంతా కూడా లాస్ట్లో ఉంటుంది సార్. లాస్ట్లో మనం ఇందాక చూపించినటువంటి కన్స్ట్రక్షన్ అంతా కూడా ఉంది. మనకి ఈ ప్లాట్ వచ్చేసి మెయిన్ గేట్ నుంచి చూడండి, ఈ రెండో ప్లాట్ ఇది. కాబట్టి మంచి రిటర్న్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది సార్ ఇది. రైట్, ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్. ఈ చుట్టూ కూడా డెవలప్మెంట్ ఉంటుంది సార్. Thank you.